Godavari పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం గంట గంటకు పెరుగుతుంది. ప్రస్తుతం 32 అడుగుల వద్ద నీరు ప్రవహిస్తుంది. భద్రాచలం ఏజెన్సీ చెర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు ఎగువ ఉన్న ఛత్తీస్గఢ్ నుండి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టు నుంచి 67,000 క్యూసెక్ల నీరు గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. గోదావరిలో నీటి ప్రవాహం ఇలాగే కొనసాగితే నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉంది. గోదావరి నీటి మట్టం 43 అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేయనున్నారు అధికారులు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. ప్రస్తుతం 32 అడుగుల వద్ద నీరు ప్రవహిస్తుంది. భద్రాచలం ఏజెన్సీ చెర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు ఎగువన ఉన్న ఛత్తీస్గఢ్ నుండి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టు నుంచి 67,000 క్యూసెక్ల నీరు గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. గోదావరిలో నీటి ప్రవాహం ఇలాగే కొనసాగితే నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉంది. గోదావరి నీటి మట్టం 43 అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేయనున్నారు అధికారులు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ సౌజన్యం, మనం చూడొచ్చు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 3 రోజుల కంచి కూడా వర్షాలు అయితే దంచి కొడుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తం కూడా జలక సంతరించుకుందని చెప్పుకోవచ్చు. నిండు కుండని తలపించే విధంగా మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో మొత్తం పూర్తి స్థాయిలో ఆ నదులు మొత్తం కూడా వరదతో ప్రవాహం కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే కిన్నెరసానితో పాటు అదేవిధంగా తాలిపేరు, గోదావరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని నదులు మొత్తం కూడా పూర్తి స్థాయిలో వరద పోటెత్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. రోజు కూడా కిన్నెరసానికి సంబంధించి దాదాపుగా రాత్రిపూట గేట్లు ఎత్తి దిగువకైతే వరదని వదులుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ప్రతిరోజు కూడా కొనసాగుతుంది. అంతేకాకుండా గోదావరికి మనం చూసుకుంటే ప్రస్తుతానికి గోదావరి నీటి మట్టం 34 అడుగుల ప్రభావం కొనసాగుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. దాదాపుగా 43 అడుగులు కనుక చేరితే మాత్రం ఖచ్చితంగా మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలను మొత్తం కూడా అప్రమత్తం చేశారు. అంతేకాకుండా చెర్ల నుంచి కూడా తాలిపేరు ఎక్కువ కూడా ఆ పోటెత్తడంతో కూడా దాదాపుగా 21 గేటు కూడా ఇప్పుడు ఓపెన్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. గోదావరిలో ఆ వరదను మొత్తం కూడా వదిలేరు. ఇంకా వరద ప్రభావం పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎగువలో పడుతున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ గోదావరి పరివాహక ప్రాంతం ప్రజలు మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఆ భద్రాద్రి జిల్లాకు సంబంధించిన జిల్లా ఎస్పీ కలెక్టర్లు కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా అప్రమత్తం చేయడం కాకుండా వాళ్ళకి పునరావాస కేంద్రాన్ని కూడా ముందు జాగ్రత్తగా అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మెడికల్ కు సంబంధించినటువంటి టీములను కూడా ముందు జాగ్రత్తగా అక్కడికి తరలించిన పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా ప్రెగ్నెన్సీ తోటి ఎవరైతే మహిళలు ఉంటారో తీవ్ర అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించేసి అక్కడ ట్రీట్మెంట్ అందించే విధంగా కొన్ని షెల్టర్ జోన్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వరద ప్రవాహం కానీ లేదంటే వాగులు వంకలు పెరుగుతున్న నేపథ్యంలో పూర్తిగా ప్రవహిస్తున్న నేపథ్యంలో వాళ్ళని మళ్ళీ తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళని ముందుగానే 2 రోజుల ముందే వాళ్ళందరినీ కూడా తరలించిన పరిస్థితి కాబడుతుంది. మొత్తం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఒక వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. ఆ శిబిరాలనే వాళ్ళు ఉండేటట్టు పూర్తి స్థాయిలో వాళ్ళని ఏర్పాట్లు కూడా ప్రభుత్వమే చూసుకుంటున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే గతంలో వచ్చినట్టు గోదావరి వరదలకి పూర్తి స్థాయిలో కూడా తీవ్ర నష్టం వాటిల్లింది ఈ ప్రాంతం మొత్తం కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తగా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే గోదావరి పరివాహక ప్రాంతం అంటే దాదాపుగా ఇటు భద్రాచలం నుంచి దాదాపు చెర్ల, వెంకటాపురం ఈ ప్రాంతం మొత్తం కూడా గోదావరి ఫ్లడ్ ఖచ్చితంగా దానికి ఎఫెక్ట్ ఉంటుంది. మణుగూరు ఈ ప్రాంతం కూడా ఉన్న నేపథ్యంలో ఈ ఎక్కడైతే వరద తాకిడి ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా క్లియర్ చేసే విధంగా అంటే పూర్తిగా కూడా ఆ వరద తాకిడి ఉన్న ప్రాంతాన్ని ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా ముందు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే వర్షాలు నాన్ స్టాప్ అంటే 3 రోజుల కంచి నాన్ స్టాప్ గా పడుతున్న నేపథ్యంలో పూర్తిగా కూడా పంట పొలాలు మొత్తం కూడా చెరువులు తలపించేటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. మొత్తం కూడా నీట మునిగినటువంటి దాదాపుగా నడుము లోతు పంట పొలాల్లో వరద నీరు చేరినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ ఆదివారం అంటే రేపు ఆదివారం ఉన్నా కానీ సెలవు దినం ఉన్నప్పటికీ కూడా అధికారులకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇతర శాఖకు సంబంధించిన అధికారులు ఎట్టి పరిస్థితుల్లో లీవులు పెట్టుకోకూడదు, విధుల్లో కంటిన్యూ కావాలని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఫ్లడ్ పెరుగుతున్న నేపథ్యం, అంతేకాకుండా ఎగువ నుంచి వరద ఎక్కువ వస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అంతేకాకుండా మొన్న మనం చూసుకుంటే 2 రోజుల కిందట అశ్వరావుపేట దగ్గర ఏదైతే పెద్ద వాగు ప్రాజెక్ట్ ఉందో ఆ వాగు ప్రాజెక్ట్ తెగడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా కొన్ని రహదారులు మొత్తం కూడా కొట్టుకోపోయినట్టు పరిస్థితి కాబట్టి కొన్ని గ్రామాలకు అంటే ఇటు తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతం ఇదంతా కూడా అంటే ప్రాజెక్టు మొత్తం తెలంగాణలో ఉన్నప్పుడు కూడా దాని కింద సాగు కానీ ఇవన్నీ కూడా గ్రామాలు మొత్తం కూడా ఆంధ్ర వాళ్ళు ఉంటున్న పరిస్థితి కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రజలు ఉన్న పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ సంబంధాలు మొత్తం కూడా కట్ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ రాకపోకలు అనేది మొత్తం కూడా నిలిచిపోయింది. దాదాపుగా వాళ్ళకి విద్యుత్ కూడా 3 రోజుల కంచి అక్కడ విద్యుత్ కూడా లేని పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఇటు తెలంగాణ యంత్రాంగంతో పాటు ఆంధ్ర ప్రభుత్వ యంత్రాంగం కూడా అక్కడ కలిసికట్టుగా పనిచేస్తున్న పరిస్థితి కాబట్టి ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఈ వర్షాలు తగ్గే వరకు మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు.
Right,
అందరూ కూడా అలర్ట్ చేసినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
thank you Naveen.